హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే మన యొక్క మిరప పంటల్లో సమస్యలు అంటే ఏమిటి ఆకుముడత ఉంటుంది, అదేవిధంగా ఫంగసైడ్ సమస్యలు అంటే కాయమచ్చ, అదేవిధంగా పండాకు తెగులు మరియు అదేవిధంగా బూడిద తెగులు సమస్యలు అనేవి ఉంటాయి. అదేవిధంగా మనకి కాపు సెట్ కావడానికి కూడా మనం మందులు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ మూడింటికి కలిపి కూడా మనం స్ప్రే చేసే దాంట్లో ఒకటి పిఐ కంపెనీ వాళ్ళ మందులు మనము కలిపి స్ప్రే చేసుకుంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. అందుకోసం ఇది ఈ యొక్క వీడియోలో మనము ఆ యొక్క ప్రొడక్ట్ ఏంటి, అదేవిధంగా మనం దాన్ని ఏ విధంగా కలిపి స్ప్రే చేసుకోవాలనే దాని గురించి తెలుసుకుందాం. అదేవిధంగా మనం ఈ వాటితో కలిపి స్ప్రే చేయబోయే మందుల యొక్క ధరలు, వాటి యొక్క మోతాదని దాని గురించి కూడా ఈ యొక్క వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. వాటిలో ఉండే టెక్నికల్ కూడా చెప్పడం జరుగుతుంది. అందుకోసం మన యొక్క వీడియోని పూర్తిగా చూడండి. ఖచ్చితంగా రైతుకి మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుందని తెలియజేస్తూ ఈ యొక్క వీడియో అనేది చేయడం జరుగుతుంది. ముందుగా మనము పిఐ కంపెనీ వాళ్ళది చూసుకుంటే మనము బయోవీట్ అనే ప్రొడక్ట్, ఈ యొక్క బయోవీట్ అనే ప్రొడక్ట్ ఎందుకు స్ప్రే చేయాలంటే దీంట్లో అన్ని రకాల పోషకాలు అనేవి అందడం జరుగుతుంది. ఈ యొక్క బయోవీట్ని మనము సముద్రం మట్టంలో ఉండే మొక్కల నుండి తీసిన మన యొక్క తీసి రసాన్ని తీసిన ప్రొడక్ట్ అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క బయోవీట్లో మనకి న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి. అన్ని రకాల బోరన్, మెగ్నీషియం, అదేవిధంగా జింక్, మనకి సల్ఫేట్, అన్ని రకాల న్యూట్రియన్స్ అనేవి ఉంటాయి. అదేవిధంగా మనకి మొక్క ఎదుగుదలకు కావాల్సిన సోడియం అనేవి అన్ని రకాల పోషకాలు అనేవి ఉంటాయి. ఈ యొక్క బయోవిట్ని స్ప్రే చేసుకుంటే మనకి మొక్క అనేది ఎదుగుదల ఉంటుంది. అదేవిధంగా పూత రావడం జరుగుతుంది. అదేవిధంగా సైడ్ బ్రాంచెస్ కూడా రావడం జరుగుతుంది. అయితే ఈ యొక్క బయోవిట్ మనం ఏ దాంట్లో స్ప్రే చేసుకుంటే ఎలాంటి రిజల్ట్ ఉంటుంది అనే దాన్ని చూసుకున్నట్లయితే ముందుగా మనము బయోవిట్ అనేది మనకి అధిక కాపు సెట్ అవ్వడానికి స్ప్రే చేసుకోవాలనుకుంటే మనం బయోవిట్తో పాటు కాంబినేషన్గా మనం డవ్ అగ్రో సైన్స్ వాళ్ళది డెలిగేట్ అనే ప్రొడక్ట్ని కలిపి స్ప్రే చేసుకుంటే మనకి బయోవిట్ స్ప్రే చేయడం వల్ల వచ్చిన పూత అంతా డెలిగేట్ అనేది మనకి కాయగా మారడానికి ఈ యొక్క డెలిగేట్ చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఈ యొక్క డెలిగేట్ని మనము స్ప్రే చేసుకోవాలనుకుంటే మనకి కాపు సెట్ కావడానికి స్ప్రే చేసుకోవచ్చు. మరి ఈ యొక్క డెలిగేట్ని ఒకవేళ స్ప్రే చేస్తే మనం ఒక ఎకరానికి దీనిని మనం 180 మిల్లీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి మార్కెట్లో చూసుకున్నట్లయితే మనకి 1900లో రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క డెలిగేట్లో ఉండే టెక్నికల్ ఏమిటంటే స్పింటోరియం అనేది మనకి 11.7% SC రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క స్పింటోరియం అనేది ఉండడం వల్ల మనకి వచ్చిన మనకి పిండి అనేది పూత అనేది పిండిగా మారడానికి ఉపయోగాలు ఉంటాయి. అదేవిధంగా అన్ని రకాల ట్రిప్స్ను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మరియు మిరప తోటలో ఒకవేళ మనకి పురుగు సమస్య ఉన్నా కూడా పచ్చ పురుగు, అదేవిధంగా లద్దె పురుగు, అన్ని రకాల పురుగులను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మొక్క ఎదుగుదలకు కూడా ఈ యొక్క డెలిగేట్ అనేది చాలా సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ యొక్క వీడియో చూసే రైతుల్లో డెలిగేట్ని స్ప్రే చేస్తే మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క డెలిగేట్ పనితనం ఏముంది అనేది కూడా రైతులు ఇంతకుముందే చూసే ఉంటారు. మీరు మళ్ళీ డెలిగేట్ స్ప్రే చేసుకోవాలనుకుంటే ఈ యొక్క డెలిగేట్తో కాంబినేషన్గా మనము పిఐ కంపెనీ వాళ్ళది బయోవిట్ అనేది స్ప్రే చేసుకోండి. ఈ యొక్క బయోవిట్ని మనం ఒక ఎకరానికి మనము 500 ml చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర కూడా మనకి హాఫ్ లీటర్ చొప్పున 500లోనే మార్కెట్లో దొరకడం జరుగుతుంది. అది తక్కువ ధరలోనే ఈ యొక్క బయోవిట్ అనేది రావడం కూడా జరుగుతుంది. ఒకవేళ మీ యొక్క తోటలో మనకి పండాకు సమస్య, అదేవిధంగా కాయమచ్చ సమస్య మరియు కొమ్ము కుళ్ళు మరియు బూడిద తెగుల సమస్య ఉన్నట్లయితే ఈ యొక్క బయోవిట్తో పాటు కాంబినేషన్గా మనము బియర్ కంపెనీ వాళ్ళది నాటివ్ అనే ప్రొడక్ట్, అంటే నాటివ్ అనే పౌడర్ ప్రొడక్ట్ను కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ యొక్క నాటివ్ అనే పౌడర్ని స్ప్రే చేసుకుంటే మనకి ఫంగసైడ్ సమస్యలన్నింటినీ కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క నాటివ్ అని మనం ఒక ఎకరానికి 100 గ్రామ్స్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి మార్కెట్లో ఒక 800 నుండి 800 నుండి 900లో కూడా దొరకడం జరుగుతుంది. ఈ యొక్క నాటివోని స్ప్రే చేస్తే మనకు అన్ని రకాల ఫంగసైడ్లు నివారిస్తుంది. దీంతో పాటు కాంబినేషన్గా స్ప్రే చేసి మనం బయోవిటాన్ స్ప్రే చేయడం వల్ల మొక్క అనేది ఎదుగుదల మనకి అలాగే ఉంటుంది. ఎదుగుదల అనేది ఆగిపోకుండా మొక్క అనేది ఎదుగుదల అనేది ఉంటుంది. మరి ఈ యొక్క మనము స్ప్రే చేయబోయే నాటివోలో ఉండే టెక్నికల్ ఏమిటనుకుంటే టెబికోనజోల్ అనేది మనకి 50% ప్లస్ ట్రైస్ట్రాట్రోబిన్ అనేది మనకి 25% WG రూపంలో ఉండడం జరుగుతుంది. అంటే వెటనరీ పౌడర్ రూపంలో దొరకడం జరుగుతుంది. ఈ యొక్క పౌడర్ని స్ప్రే చేసుకుంటే అన్ని రకాల ఫంగసైడ్ అనేది కంట్రోల్ చేయవచ్చు. ఇది ఖచ్చితంగా మంచి ఫంగసైడ్ మందని చెప్పుకోవచ్చు, బిఆర్ కంపెనీ వాళ్ళ యొక్క నాటివ్ అనే ప్రోడక్ట్. మరియు మనం కొంతమంది తోటల్లో ఆకుముడత తీవ్రతని ఉండే సమయంలో ఈ యొక్క బయోవిట్ని స్ప్రే చేసుకోవాలనుకుంటే దీంతో పాటు బయోవిట్తో పాటు కాంబినేషన్గా మనము బెస్ట్ అగ్రో సైన్స్ లిమిటెడ్ వాళ్ళది మనకి రన్ ఫన్ అనే ప్రొడక్ట్ దొరకడం జరుగుతుంది. రన్ ఫన్, ఈ యొక్క రన్ ఫన్ స్ప్రే చేసుకుంటే మంచి మనకి ఆకుముడత అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రన్ ఫన్ అనేది మనం ఒక ఎకరానికి 350 మిల్లీ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రన్ ఫన్ ధర మనకి మార్కెట్లో ఎంత ఉందనేది క్లియర్గా ఐడియా లేదు, అందువల్ల చెప్పడం లేదు. ఈ యొక్క రన్ ఫన్ స్ప్రే చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. మరి ఈ యొక్క రన్ ఫన్లో ఉండే టెక్నికల్ ఏమిటనే దాని గురించి చూసుకున్నట్లయితే పైరాప్రాక్సిఫిన్ 8% ప్లస్ డెనిటీ టర్ఫెన్ అనేది మనకి 5% ప్లస్ డైఫెన్థిరిన్ అనేది మనకి 18% SC రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ మూడు కాంబినేషన్లు ఉండడం వల్ల ఆకుముడత అనేది చాలా సమర్థవంతంగా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకి వచ్చిన మన యొక్క మిరప తోటలు రసం పీల్చే పురుగులైన ఎర్ర నల్లి, పచ్చ నల్లి, పేను బంకను, అదేవిధంగా తెల్ల దోమను కూడా కంట్రోల్ చేసి డైఫెన్థిరాన్ ఉండడం వల్ల తెల్లదోమను కూడా కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనకి వచ్చే ఆకు అనేది క్లీన్గా నీట్గా రావడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనము వీటితో పాటు కాంబినేషన్గా స్ప్రే చేసి మనం బయోవీటా వల్ల మనకి మొక్క అనేది ఎదుగుదల, పూత అనేది కూడా రావడం జరుగుతుంది. ఒకవేళ మీకు మీ యొక్క దగ్గరలో ఒకవేళ బయోవీట్ దొరకకపోతే క్రాప్ మ్యాక్స్ అనే ప్రోడక్ట్ కూడా దొరకడం జరుగుతుంది. ఈ యొక్క క్రాప్ మ్యాక్స్ కూడా మనం ఒక ఎకరానికి హాఫ్ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ రెండిట్లో ఏ దాన్ని స్ప్రే చేసుకున్నా కూడా మనకి చాలా మంచి రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. మీకు ఎక్కువగా బయోవీటా స్ప్రే చేయడానికి రైతులు అనేది ప్రయత్నించండి. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.